అన్నా. సరే, ఓడిపోవడం గెలుపు అనేది సహజంగా అందరికీ ఉంటుంది, దాని గురించి నేను కామెంట్ చేయను. కానీ ఒక్క మాట చెప్తున్నా, నేను చెప్పడం కాదు నేను చెప్పడం కాదు నాకు తెలిసి ఒక పదిసార్లన్నా కేసీఆర్ సభలో చెప్పిండు అసెంబ్లీలో. ఏమని చెప్పిండు చూసిండ్రా మీరు? సన్న బియ్యం సృష్టికర్త, ఏ సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లలో ప్రభుత్వ స్కూళ్ళలో చదివే పిల్లలకి సన్న బియ్యం స్కీమ్ తెచ్చినటువంటి వ్యక్తి ఈటల అని చెప్పి చెప్పిండు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఈ హైదరాబాదులో ఒకప్పుడు రెడ్డి హాస్టల్, ఒకప్పుడు వెలమ హాస్టల్, గౌడ హాస్టల్ అనేటువంటి జాగాలో అన్ని కులాలకు కూడా అదే హాస్టల్ ఉండాలి, వాళ్ళకు అడ్డా ఉండాలని చెప్పి ఆ స్కీమ్లను తెచ్చింది నేనే. ఆర్థిక మంత్రిగా అంటున్నావు కదా, ఆర్థిక మంత్రిగా అంటున్నావు కదా, చెప్తా. malkajgiri ఇప్పుడే రాబడుతుంది. malkajgiri కి మళ్ళీ ఒక ఒక మా నేను రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఉన్నా. రెండు వేల పద్నాలుగు వరకు ఎక్కడున్నా నేను? తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఉన్నా. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో నా పాత్ర ఉందని అంగీకరిస్తావా ఫస్ట్? ఆనాడు ఆయన ఆనాడు ఆయన చంద్రబాబు నాయుడు కా దగ్గర ఉన్నాడు. కరీంనగర్లో ఒక సభ పెట్టడానికి పోయిండు. ఇక్కడ ఉన్నాడు మావాడు అశోక్ అని, ఇక్కడ వచ్చి ఉండొచ్చు, మావాడు ఉన్నాడు. ఆనాడు కరీంనగర్లో సభ పెట్టడానికి పోతే నువ్వు ఎట్లతో చూస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి సవాల్ చేసిండు. తెలంగాణ ఉద్యమకారుడు సవాల్ చేస్తే పిట్టలతో లెక్క ఒక ఏరుగాని తీసుకొని కార్లో కూర్చొని ఎవడతో రావడానికి పోయిండు. పోతే ఆ కరీంనగర్ సభ డయాస్ మీద ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆ మైకును గుంజేసి రారా నా కొడుకు అని చెప్పినాడు. మా అశోక్ అక్కడ ఉన్నాడు. ఆయన పాత్ర గది. తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ పట్టుకొని ఫైర్ చేస్తా సంపుతా అని చెప్పినాడు ఆయన. నేను తెలంగాణ ఉద్యమ ఉద్యమం కోసం జైళ్ళ పాలైంది నేను, కేసులు పెట్టుకోబడింది నేను, రక్తం చెందింది నేను. ఆయనకు నాకున్న తేడా గది. రెండోది, నేను మంత్రిగా ఉంటా. మంత్రిగా ఉంటే malkajgiri ఒకదానికే చేస్తానా? మంత్రి ఫర్ ఎంటైర్ స్టేట్ కదా, ఆ మాత్రం సోయి కూడా ఉండద్దా? మంత్రిగా ఉన్నాడంటే మొత్తం తెలంగాణ మంత్రి నా లేకపోతే నేను malkajgiri మంత్రిని అవుతున్నా? రెండు, మూడు, అసలు నీకు ఏం నీకు ఏం అధికారం? నేను నీకు ఆయనకు ఆ సోయి లేదు. అధికారం రాగానే కళ్ళనెత్తికకి ఏది పడుతుందో మాట్లాడుతా అంటే కుదరదు. నా స్కూల్ ఎక్కడో తెలుసా? నా స్కూల్ ఎక్కడో తెలుసా? నా స్కూల్కి కేశవ హై స్కూల్ ఉంటుంది నాది, నారాయణగూడ నాది. నేను నారాయణగూడ చదువుకున్నోడిని, నేను ఆలియా కాలేజ్ చదువుకున్నోడిని, సైబాబాద్ చదువుకున్నోడిని. నేను ఉండబట్టి ఇక్కడ మీ malkajgiri కాన్స్టిట్యున్సీలో malkajgiri కాన్స్టిట్యున్సీలో ఉండబట్టి ముప్పై రెండు ఏళ్ళు అవుతుంది. నైన్టీన్ నైంటీ టూ బిజినెస్లో ఆనాడు స్కూల్ డెబ్బై ఆరు నుంచి ఎనభై ఆరు దాకా ఉండి బిజినెస్లో ఉన్నా. నన్ను పట్టుకొని ఈయన ఏం చేసినా అంటే ఏమైనా సోయి ఉందా? నేను అను ఇంకోటి అడుగుతున్నా మీ ద్వారా. ఆయన ఐదేళ్ళు ఇక్కడ ఎంపీ అయిండు, ఏదో అక్కడ ఓడిపోతే అయ్యో కాపాడుకోవాలని చెప్పి ఆనాడు ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తే ఇక్కడ గెలిచిండు.
మరి ఒక్కనాడని వచ్చిండా? ఏమైనా చేసిండా? వస్తాడా? malkajgiri చౌరస్తాకు వచ్చి చర్చ పెడదాం. నేను తిరిగినా ఇక్కడ ప్రజల ప్రజలతోటి ఆయన తిరిగిండా, నేను కనబడ్డా, ఆయన కనబడి తేల్చుకుందాం. వాటికనే మాట్లాడితే అవుతుందా? బుడ్డకావు లెక్క మాట్లాడితే ఎక్కడైతే?